ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆదివారం మరియు బుధవారం మనం మాట్లాడుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కార్యక్రమంలో ఈరోజు సాంఖ్యయోగం ఎనిమిదవ శ్లోకం నుంచి పదమూడవ శ్లోకం వరకు దాని యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఎనిమిదవ శ్లోకం నహి ప్రపశ్యామి అన్నదాంతో ప్రారంభమవుతుంది. అర్జునుడు తనకు కలిగిన ఆవేదనను ఏ స్వర్గం ఏ సౌఖ్యం కూడా ఉపశమనాన్ని కలిగిస్తాయని తాను భావించడం లేదు అంటాడు. యత్ శోకం ఉచ్చోషణం ఇంద్రియాణం, నా ఈ శోకం నా ఇంద్రియ క్రమాన్నంతా దహించి వేస్తుంది అన్నాడు అర్జునుడు. మనలో చాలామందికి ఈ అనుభవం కలిగి ఉంటుంది. తీవ్రమైన శోకం మానవుని ఇంద్రియాల వాంఛను దహించి వేస్తుంది. ఏ భోగాలు సంపదలు ఈ దహించకపోయే ఇంద్రియాలను ఆనందింపచేస్తాయని నేను అనుకోవడం లేదు. అర్జునుడు ఈ విధంగా చెప్పి నేను యుద్ధం చేయనని నిశ్శబ్దంగా రథంలో కూర్చున్నాడు. ఎప్పటిలాగే శ్రీకృష్ణుడు మందహాసవదనంతో ఉన్నాడు. శ్రీకృష్ణుడికి అన్ని విషయాల పట్ల చక్కని అవగాహన, స్థిరనిశ్చయం ఉండడం వల్ల అర్జునులాగా ఆ పరిస్థితికి చలించిపోలేదు. శ్రీకృష్ణుని ఆ చిరునవ్వే దృఢ సంకల్పానికి చిహ్నం. తీవ్రమైన సమస్య ఉన్నప్పుడు వ్యక్తి నవ్వలేడు. నవ్వినా ఆ నవ్వు ఆహ్లాదకరంగా ఉండదు. పసిబిడ్డ నవ్వు ఎంత ప్రశాంతంగా, సహజంగా, నిశ్చలంగా ఉంటుందో పవిత్రమైన ఆలోచనల, నిర్ణయాల వల్ల కూడా మనిషి అంత నిశ్చలంగా, ప్రశాంతంగా ఉండగలుగుతాడు. శ్రీకృష్ణుని ఆ మందహాస వదనం చెక్కు చెదరనిదిగా ఎల్లవేళలా అతని దృఢ సంకల్పానికి చిహ్నంగా ఉంటుంది. అద్వితీయమైన బుద్ధి, పరిస్థితులపై అద్భుతమైన నియంత్రణ కలవాడు కాబట్టి ఆయన వదనంలో ఎప్పుడూ మందహాసం ఉంటుంది. మహాభారతంలో ఎన్నో చోట్ల ఎన్నెన్నో క్లిష్టమైన పరిస్థితులను శ్రీకృష్ణుడు నిశ్చలమైన మందహాస వదనంతో పరిష్కరించగలుగుతాడు. తనలో ఉన్న ప్రశాంతతను బాహ్యానికి ప్రసరింపజేసి బాహ్య వాతావరణాన్ని కూడా ప్రశాంతంగా ఉంచగలిగాడు. సేనయో ఉభయో మధ్యే విషిదంతమిదం వచః, ఇరు సైన్యాల మధ్య ఉన్న అర్జునుడు చెప్పిన మాటలకు శ్రీ భగవాన్ వాచ అశోచ్యాన్ అంటే దుఃఖించనవసరం లేని వారి గురించి దుఃఖించనవసరం లేదు. వారు సామాన్యులు కారు. నీ దయ అవసరం లేని వారి కోసం నువ్వు దుఃఖిస్తున్నావు. జ్ఞావాధాన్ చ భాషసి, పైగా పండితుల్లా బుద్ధిశాలివిగా మాట్లాడుతున్నావు. నీ మాటలు చాలా తెలివిగా ఉన్నాయి. జ్ఞానం ఉన్నవారు మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్న వారి గురించి కానీ దుఃఖించరు. దుఃఖించడం జీవితంలో భాగం కాదు. ఏదైతే కూడనిదో దానినే నువ్వు ఆచరిస్తున్నావు. సంస్కృతంలో పండిత అంటే పండా అని అర్థం. పండా అంటే ఎవరి బుద్ధి అయితే ఆత్మ జ్ఞాన మార్గానికి దారి చూపుతుందో వారిని పండా అంటారు. ఈ పండా లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వారిని పండితులు అంటారు. ఇంకొక అర్థంలో ఎవరికైతే సమదర్శిత్వ లక్షణాలు ఉన్నాయో వారిని పండిత అని అంటారు. సమదర్శిత్వం అంటే వ్యత్యాసం లేకుండా అందరినీ ఒకే దృష్టితో చూడడం. ఇక పన్నెండవ శ్లోకంలో మానవుని పుట్టుక వెనుక ఒక దివ్యమైన భావం ఉంది అని భగవానుడు చెప్తాడు.
శరీరాలు వచ్చి పోతూ ఉంటాయి, కానీ ఆత్మ శాశ్వతంగా ఉంటుంది అన్నదే మన తత్వం. అందుకనే మనం మృత్యువు గురించి చెప్పేటప్పుడు శరీరం వదిలివేశాడు అని చెప్తుంటాం. నేను ఆత్మని, నేను జీవాత్మను అన్న భావం ఉండడం వల్లనే శరీరం వదిలివేశాడు అని అంటారు. ఇది సాధారణ అవగాహన. మనం అన్ని వేళల్లోనూ అన్ని కాలాల్లోనూ ఉంటూనే ఉంటాం. మనం లేకుండా ఏ కాలం ఉండదు. కనుక మనం ఎప్పుడూ ఉండనే ఉంటాం. ఇది మానవుని గురించిన సత్యం. దానినే సనాతన ధర్మం బోధించింది. మనం అందరం అమృతపుత్రులం, దైవాంశ సంభూతులం అని మన ఉపనిషత్తులు ఉద్ఘోషిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న రాజులు కానీ మహాపురుషులు కానీ నీవు నేను అందరం ఎప్పుడూ ఉండనే ఉన్నాం. శరీరాలు మాత్రమే వస్తూ పోతూ ఉంటాయి. మరణించేది శరీరమే కానీ మన నిజస్థితి కాదు. మనం శాశ్వతమైన ఉనికి కలవారం. మన నిజస్థితి అమృతత్వం. ఇదే విషయాన్ని క్రింది శ్లోకాల ద్వారా ఇంకా వివరంగా తెలుసుకుందాం. పదమూడవ శ్లోకంలో దేహినోస్మిన్ యథా దేహో కౌమారం. ఇది చాలా విశిష్టమైన అర్థం ఉన్న శ్లోకం. మానవ శరీరం వేరు వేరు పరిణామాలను పొందుతూ ఉంటుంది. కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం అనే మార్పులు చెందుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ మార్పులను పొందవలసిందే. తర్వాత శరీరాన్ని వదిలివేసి కొత్త శరీరాన్ని పొందుతాం. సనాతన ధర్మంలో పునర్జన్మ చాలా వైశిష్ట్యాన్ని సంతరించుకుంది. ఈ జన్మే కాదు, మరింకెన్నో జన్మలు సత్య సందర్శన జరిగే వరకు వస్తూనే ఉంటాయి. ఈ భావాలన్నిటినీ అర్థం చేసుకుని అన్ని కర్మలను దహించగలిగితే తప్ప మరల మరల జన్మలను పొందవలసిందే. ఈ శరీరంతోనే సత్యాన్ని సందర్శించాలి అన్న సంకల్పంతో జీవితయాత్రను కొనసాగించాలి. ఈ మానవ శరీరం కేవలం సుఖ సంతోషాలకు మాత్రమే నిలయం కాదు, వాటిని జంతువులు కూడా అనుభవిస్తున్నాయి. ఈ శరీరానికి జ్ఞానార్జన కూడా ఒక లక్ష్యమే. మానవుల్లో తప్ప ఈ జ్ఞానార్జన లక్షణం ఏ జీవరాశిలోనూ లేదు. ఈ సత్యాన్ని తెలుసుకుని అహంకారంతో కూడిన కర్మలన్నిటినీ దహించి వేయాలి. అప్పుడు జనన మరణాలు ఉండవు, మనం ముక్తులమవుతాం. మన ఋషులు జ్ఞానులు చాలా లోతుగా పరిశీలించి ఈ శరీరాన్ని స్థూల శరీరంగా, సూక్ష్మ శరీరంగా చూడగలిగారు. మరణం స్థూల భౌతిక శరీరానికే కానీ సూక్ష్మ శరీరానికి కాదు అని గ్రహించగలిగారు. క్రితం జన్మలోనే కర్మల సంగతి మర్చిపోయి ఈ సూక్ష్మ శరీరం మరలా కొత్త శరీరంలో జీవిస్తుంది. ఆ రకంగా పునర్జన్మ అన్న పెద్ద అంశం మన దేశంలో మొదలైంది. కావున ఈ చలించే దేహాలకు ధీరుడు చలించడు అని మరొక చక్కని ఉదాహరణతో ఈ విషయాన్ని చెప్పబోతున్నారు. ఇక్కడితో పదమూడవ శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకాల యొక్క అర్థం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.